ఏనుగుల సైన్యంతో కాబా మీద దాడి చేసిన అబ్రహ కథ. అప్పుడు అల్లాహు పంపిన అబ్బాబీల్ పక్షులు ఎలా ఆ సైన్యాన్ని నాశనం చేశాయో ఈ సత్యకథ చెబుతుంది. ఇది సూరా ఫీల్ యొక్క నిజమైన వాక్య. మీకు తెలుసా, ఒకప్పుడు ఒక క్రూరమైన రాజు అబ్రహా భారీ ఏనుగుల సైన్యంతో కలిసి కాబా షరీఫ్ను పడగొట్టడానికి మక్కా వైపు బయలుదేరాడు. ముందు భారీ ఏనుగు మహ్మూద్, వెనకాల లక్షలాది సైనికులు పొడి మేఘల్లా మక్కాను చుట్టుముట్టారు. మక్కా ప్రజలు భయపడిపోయారు. ఎవరో అల్లాహ్ వైపు చేతులు ఎత్తి అర్థించారు, యా అల్లాహ్, ఇది నీ ఇల్లు, దీన్ని కాపాడేది కూడా నువ్వే. ఆస్మాన్ ఒక్కసారిగా చీకటి అయ్యింది. కాని అది మేఘం కాదు, పక్షుల దండు. అవి అబ్బాబీల్ పక్షులు. వాటి చిన్న చిన్న శరీరాల్లో అల్లాహ్ ఉంచిన మహాశక్తి. ఒక్కో పక్షి ముక్కులో ఒక్క రాయి, రెండు కాళ్లలో రెండు రాళ్లు పట్టుకుని వచ్చాయి. పైనుండి రాళ్ల వర్షం మొదలైంది. ప్రతి రాయి సైనికుల శరీరాల్లోకి దూసుకుపోయింది. ఏనుగులు కేకలు వేస్తూ పడిపోవడం మొదలైంది. సైనికుల ఆపుకోలేక పరుగులు తీశారు. నిమిషాల్లోనే అంత పెద్ద సైన్యం మట్టిపాలైంది. ముందున్న పెద్ద ఏనుగు మహ్మూద్ కాబా వైపు ఒక అడుగు కూడా వేయలేదు. అల్లాహ్ ఆడిగాడు నిలిపేశాడు. ఆ రోజు ప్రపంచం ఒకే విషయం గ్రహించింది: అల్లాహ్ రక్షించాలనుకుంటే ప్రపంచం మొత్తమూ కలిసి వచ్చినా ఆ రక్షణను ఎవరూ ఆపలేరు.